ఈ ముగ్గురి మరణాలకు కేటీఆర్ కు సంబంధం ఉందా? కేదార్ మరణంపై దుబాయ్ పోలీసులు ఎందుకు స్పందించడం లేదు? డ్రగ్స్ కేసు విచారణ మళ్లీ తెరపైకి రానుందా? ఢిల్లీ పర్యటనలో ఉన్న C M Revanth Reddy B R S working president KTR పై సంచలన కామెంట్స్ చేశారు. సినీ నిర్మాత కేదార్నాథ్ మరణాన్ని కేటీఆర్ కు లింక్ చేస్తూ కేదార్ కేటీఆర్ బిజినెస్ పార్ట్నర్ అని, రాడిసన్ హోటల్స్ డ్రగ్స్ కేసులను అతడు నిందితుడిగా ఉన్నాడని చెప్పారు. త్వరలోనే డ్రగ్స్ కేసు విచారణకు రానున్న సమయంలో కేదార్నాథ్ మరణం చోటు చేసుకుందన్నారు. కేదార్ మృతి చెందిన సమయంలోనే ఓ మాజీ ఎమ్మెల్యే కూడా దుబాయ్లో ఉన్నారని అన్నారని, ఆ ఎమ్మెల్యే ఎవరు అని ప్రశ్నించారు. మన స్నేహితుడైన కేదార్నాథ్ దుబాయ్లో అనుమానాస్పదంగా మృతి చెందితే కేటీఆర్ ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు విచారణ కోరడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో అవినీతి జరిగిందని హైకోర్టులో ఫిర్యాదు చేసిన రామలింగమూర్తి హత్య, ఆ కేసును వాదిస్తున్న న్యాయవాది సంజీవరెడ్డి మరణం కూడా మిస్టరీగానే ఉన్నాయని అన్నారు. ఈ మరణాలపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే విచారణ జరిపే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని వెల్లడించారు. దీంతో నిజంగా ఈ మూడు మరణాలకు కేటీఆర్ కు లింక్ ఉందా అనేది చర్చనీయాంశమైంది. ఇందులో మొదటి మరణం లాయర్ సంజీవరెడ్డిది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ కేసులను ఆయన వాదించేవారు. పిల్లలు అమెరికాలో ఉండగా సంజీవరెడ్డి తన భార్యతో కలిసి హనుమకొండ అడ్వకేట్స్ కాలనీలో నివసించేవారు. అయితే ఆరు నెలల క్రిందట ఆయన మరణించారు. సంజీవరెడ్డి గుండెపోటుతోనే మరణించినట్లు వైద్యులు, పోలీసులు నిర్ధారించారు. అయితే కాళేశ్వరం కేసు డ్రాఫ్టింగ్ చేస్తున్న రోజే సంజీవరెడ్డి మృతి చెందడం పలు అనుమానాలకు దారితీస్తోంది. పలువురు ఒత్తిడి వల్లే ఆయనకు గుండెపోటు వచ్చిందనే వార్తలు కూడా వచ్చాయి. ఇక రెండో మరణం కాళేశ్వరం ప్రాజెక్టులోని నాణ్యతా ప్రమాణాలను సవాల్ చేస్తూ కోర్టును ఆశ్రయించిన భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తిది. మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిపోవడానికి మాజీ సీఎం కేసీఆర్ తో పాటు హరీష్ రావు కారణమంటూ రాజలింగమూర్తి జిల్లా కోర్టును ఆశ్రయించారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఐదున విచారణకు హాజరు కావాలంటూ కేసీఆర్, హరీష్ రావులతో పాటు మరో ఆరుగురికి కోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే కేసీఆర్, హరీష్ రావు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీంతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఏడులోగా తగిన కారణాలు చూపించాలంటూ రాజలింగమూర్తికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. ఇందుకు ఫిబ్రవరి ఇరవై వరకు గడువు కావాలని రాజలింగమూర్తి కోరగా హైకోర్టు అంగీకరించింది. కానీ ఆ గడువుకు ఒక్కరోజు ముందే అంటే ఫిబ్రవరి పంతొమ్మిదిన రాజలింగమూర్తి హత్యకు గురయ్యారు. భూతగాదాల కారణంగా ఆయన హత్యకు గురయ్యారని ఆ జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే వెల్లడించారు. కానీ కాళేశ్వరంలో అవినీతే రాజలింగమూర్తి ప్రాణం తీసిందని ఆయన భార్య ఆరోపిస్తున్నారు. అంతకు ముందు గుండెపోటుతో మృతి చెందిన సంజీవరెడ్డి రామలింగమూర్తి తరపున కాళేశ్వరం కేసును వాదించారు. ఈ ఇద్దరు మృతి చెందడంతో కాళేశ్వరం కేసు విచారణ ఎలా జరుగుతుంది అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఈ క్రమంలోనే సినీ నిర్మాత కేదార్నాథ్ శలంగంశెట్టి దుబాయ్లో మరణించారు. గతంలో సంచలనం రేపిన రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ కేసులో ఆయన ఏ ఫోర్ గా ఉన్నారు. ఈ కేసులో పోలీసులు కేదార్ కు నోటీసులు ఇచ్చి పంపించారు. ఆ తర్వాత కేదార్ దుబాయ్ కు మకం మార్చినట్లు తెలుస్తోంది. కొంతకాలంగా అక్కడే రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు స్థిరాస్తుల క్రయ విక్రయాలకు సంబంధించిన బిజినెస్ వ్యవహారాలను నిర్వహిస్తున్నారట. దీంతో చాలా మంది సినీ, రాజకీయ ప్రముఖులు కేదార్ ద్వారా అక్కడ వ్యాపారాలు చేస్తున్నారని సమాచారం. అంటే వారందరికీ కేదార్ దుబాయ్లో బినామీగా వ్యవహరిస్తున్నారని అనుకోవచ్చు. ఈ క్రమంలో సోమవారం రాత్రి ఒక ఫంక్షన్ కు హాజరై తిరిగి తన ఇంటికి వచ్చిన కేదార్ నిద్రలోనే చనిపోయినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై దుబాయ్ పోలీసులు ఇంతవరకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. సాధారణంగా దుబాయ్లో ఎవరైనా మరణిస్తే పోలీసులు ఇరవై నాలుగు గంటల్లోపు క్లియరెన్స్ ఇస్తారు. పోలీస్ క్లియరెన్స్ అందగానే మృతదేహాన్ని ప్యాక్ చేసి స్వదేశానికి తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతాయి. అనుమానాస్పద మరణాల విషయంలోనే పోలీసులు తమ దర్యాప్తు పూర్తయ్యాక కాన్సులర్ యాక్సెస్ అనుమతితో భారత దౌత్య కార్యాలయానికి సమాచారం అందిస్తారు. ఆ తర్వాత మృతదేహాన్ని అప్పగిస్తారు. కేదార్ మరణించి రెండు రోజులైనా ఇంకా అతని మరణానికి కారణాలు వెల్లడి కాకపోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఈ మూడు మరణాలను కేటీఆర్ కు లింక్ చేయడంతో టాపిక్ మరింత హీట్ ఎక్కింది. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి బిగ్ స్టోరీస్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు Way two News యాప్ ని ఫాలో అవ్వండి. Way two News Telugu YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి.